హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే మేము శబరి రోడ్డు మీద మా ఫ్రెండ్స్తో కలిసి పిక్నిక్ అనేది వచ్చామండి. ముందుగా అయితే మా వాళ్ళు అయితే ఉల్లిపాయలు కట్ చేస్తున్నారు. మా సైడ్ అయితే మేము ఉల్లిపాయలు ఈ విధంగానే కట్ చేస్తాం. మా కత్తులు అనేటివి ఈ విధంగానే ఉంటాయి. మా వాడైతే కట్ చేస్తున్నాడు. ఇలా ఫ్రెండ్స్తో కలిసి సరదాగా బయటికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా ఫ్రెండ్ అయితే స్టఫ్ అనేది తయారు చేస్తున్నాడు. మేమైతే ఒక మాంసం దగ్గర మొత్తం కలిపేస్తామండి. కలిపేసి ఇలా మా వాడు పొయ్యి మీద పెట్టేశాడు. మేమైతే మొత్తం ఒకేసారి మిక్స్ చేసేస్తాం, మాకు అలా అలవాటు అండి. ఇక్కడ చూసారుగా, మా వాళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసి దాన్ని ఉడికిస్తున్నారు. ఇక్కడ చూసారుగా చుట్టూ ఎంత ప్రశాంతంగా ఉందో. ఇలా ప్రశాంతంగా ఫ్రెండ్స్తో కలిసి సరదాగా బయటకు వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, చాలా బాగుంటుందండి. చూడండి చుట్టుపక్కల పొలాలు. ఇక్కడైతే మేము ప్రశాంతంగా చేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము నంజ అంటామండి, స్టఫ్ అంటారు, దాన్ని మేము చేస్తున్నాం. మా షెఫ్ అయితే మా బావగారు అనిల్ చేస్తున్నారు. చూద్దాం ఒకసారి. ఇదైతే ఇంకా పూర్తవలేదండి, ఇంకా కాస్త ఉడికితే మనకు స్టఫ్ రెడీ అవుతుంది. మేమైతే ఫ్లేవర్ కోసం అనేసి పచ్చిమిర్చిస్ అనేసి ఎక్కువ వేసాం. ఇక్కడ చూస్తున్నారుగా, మేమైతే మటన్ తీసుకొచ్చాం. ఇక మటన్ని మేమైతే ముందుగానే కట్ చేసుకున్నాం. మేమే సొంతంగా కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్న మటన్ అయితే మేము ఇలా బయటికి తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ అయితే దాన్ని క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేసి దాన్ని కర్రీ వండుదామనేసి వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ మా ఇద్దరు ఫ్రెండ్స్ మటన్ అయితే చాలా బాగా క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేశాక దాన్ని కర్రీ వండి దాన్ని మేము మీకు చూపిస్తాం. చూస్తున్నారుగా, ఫ్రెండ్స్ అంతా కలిసి ఇలా ప్రశాంతంగా ఉన్న ప్లేస్లో వచ్చేసి మనం వండుకుంటే ఆ కిక్కే వేరు ఉంటుందండి. మీరు కూడా ఇలా మీ ఫ్రెండ్స్తో ఎక్కడైనా బయటికి వెళ్ళిన సందర్భాలు ఉంటే కామెంట్లో మాకు తెలియజేయండి.
స్పేడస్ పెద్ద ఫోటో మనం కానీ.
మరి మందులతో ఏమాత్రం వేరే దేశం
ఓన్లీ లాల్ ఢిల్లీ చాలు.
అవతల దాకలు ఏం పెట్టారా? అవతల దాకలు ఏం పెట్టారు మళ్ళీ?
నంజు ఇది అయిపోద్దిరా నంజు అందులో.
నీది అప్పుడు కర్రీ అవతల ఇవతల బిర్యానీ అంతే.
నేను అవతల కూర వండేసి వండికే మీరు
నీది ఐదు నిమిషాలు
నీది
నన్ను చేసుకొని
అయిపోద్ది.
కాసేపు అయిపోద్ది, నీది చికెన్.
కాదురా, ఇవి ఉన్నాయి అయ్యాలా
వెళ్ళు అయ్యి టమాటాలు ఉల్లిపాయలు తేప వెళ్ళరా పచ్చిమిర్చి.
ఇప్పుడు కోసుకుంటున్నారు మీ
ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఫ్రెండ్ మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాడు. మధ్య మధ్యలో అయితే మా ఫ్రెండ్స్ మా కోయ భాషలో మాట్లాడుతున్నారు. వీలైతే దాని గురించి ఒక వీడియో తయారు చేస్తానండి. మీరైతే మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉండాలని కోరుతున్నాం. ఒక కోయ భాష గురించి కూడా ఒక వీడియో మన ఛానల్లో వస్తుంది.
కదా నేను
ఇక్కడైతే మేము చాలా ప్రశాంతంగా ఇక్కడ పార్టీ అనేది చేస్తున్నాం. చూస్తున్నారు కదా చుట్టుపక్కల ఎంత ప్రశాంతంగా ఉందో. శబరి ఒడ్డులు, దాని ఒడ్డు మీద పచ్చటి పొలాలు, ఆ పొలాల మధ్య మేమైతే ఇలా చేసుకుంటున్నాం. ఇక్కడైతే ఆల్మోస్ట్ స్టెప్ అనేది రెడీ అయింది. మా వాళ్ళు అయితే ఆల్మోస్ట్ ప్రిపేర్ చేసినట్టే.
నంజు
పుల్లలు మొత్తం రైతు
ఈ యొక్క స్టెప్ని మేము ముందుగా అయితే డ్రింక్స్తో తాగుతామండి.
కాయలు ఉన్నాయి, రెండు కాయలు.
అశోక్ గాడి అయ్యి
ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
మనకి కదరా, మన ముగ్గురికి మన ముగ్గురికి.
ఇక కాసేపు ఉడికిస్తే దాన్ని మేము దించేసుకుంటాం. అరే నీదేంట్రా చిన్న వంట
మరి మామూలు ఉండకూడదు, ఎవరిది బాగుంటుందో చూద్దాం తర్వాత.
సపరేట్ అనేది?
మనిషి
టేస్ట్ చూడాలి రే, మాది నువ్వు చూడాలి, నువ్వు టేస్ట్.
అయ్యో చికెన్ అక్కడ ఉన్నాయి చూడు.
అరే నీకు దమ్ముంటే మా టేస్ట్ చేయాలి.
మా వాళ్ళైతే మూడు వంటలు చేస్తున్నారు. ఇక్కడైతే మటను, అలాగే ఇక్కడైతే మేము స్టఫ్ వేస్తున్నాం. మావాడైతే చికెన్ కర్రీ వండుతున్నాడు. పొయ్యి అనేది చాలా చిన్నగా వేసాడు.
నీ చేస్తానయ్యా,
మటన్ తింటే మేకలాగా అయిపోతాడు అంతే.
అరే సూరి, నువ్వేంట్రా ఒంటరి అయిపోయావు, ఏమైంది?
నాకు వాళ్ళు ఉల్లిపాయలు ఇయ్యలేదు అందుకని ఏమంటారు.
ఏంటి మేక తినవా?
ఎందుకు మేక తిన్న కూడా చికెన్ ఎందుకు తింటున్నావు?
తప్పు తినకూడదురా, మేకలుగా అవుతారు, అందుకే తిన్నాను నేను మేకలు.
అరే అబ్బా, మే మేక తింటే మేకలు అయిపోతావా?
కోడి తింది అనుకో, కోళ్ళకి మంచి మంచి స్పీడ్ ఉంటాం అనమాట.
బాయిలర్ కోడి గారు అది.
మళ్ళీ బయలేరు కదా, అది నాటు కాదు కదా. తలపనా
ఆ కోడి ఈ కోడి ఉండదు ఎక్కడ
వాళ్ళ తలప కొంచెం వాడది
అరే నీదేదిరా చికెన్?
తీరా
చూస్తా. ఇదిగో అదిగో దా పూరాగయా అబ్బా ఎక్కువ చూపెట్టను.
ఒకసారి చూపి, సరిపోద్దా నీకు?
తినేస్తారు.
అరే మంట పెట్టకుండానే నారా వండుతున్నావు?
అందుకనేరా మనం కోయలు అంటారు.
ఇంకా మన అట్లా కాసేపు ఉండాలి ఇంకా మనం.
టమాటా రెండు మీద రసం బాగా మాడతాడు.
వాళ్ళైతే ఒక్కొక్కరు ఒక్కొక్క వంట చేస్తున్నారు. ఇక్కడ మటను, ఇక్కడ మావాడైతే చికెన్ వండుతున్నాడు ఒంటరిగా అయిపోయి.
బిర్యానీ
ఇక్కడైతే ఆల్మోస్ట్ మా వంటలన్నీ ఫినిష్ అయిపోయినాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మటన్ అయితే మొత్తం అయిపోయింది. దించేసి మేము ముందుగా అయితే ఇలా డ్రింక్స్ అనేది తాగుదామని అనుకున్నామండి. ముందుగానే మనం అన్నం తింటే మళ్ళీ ఇది డ్రింక్స్ తాగలేమనేసి మా వాళ్ళు ముందైతే డ్రింక్ తాగుదాం రా అనేసరికి ముందైతే మా వాళ్ళు డ్రింక్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నారు. చూస్తున్నారుగా, మేమైతే ఇలా పంచడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క విస్తరాకు మీద పంచడం జరుగుతుంది. సో that మేమైతే ఇలా సరదాగా ఒడ్డు మీద కూర్చొని ఇలా డ్రింక్స్ అయితే తాగుతున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చాలా రకాల డ్రింక్స్ ఉన్నాయి.
నిమ్మకాయ
మంది బ్రాండ్ కాదు, మంది ఎప్పుడు ఇదే బ్రాండ్ కింగ్.
నాకు ఉల్లిపాయ మాకు వాటిల్లి మేము
మన
గ్లాస్ కట్టి ఇంకా కావద్దు, ఇంకా అక్కడ ఎందుకు?
బన్నీ మా పట్టి
ముఖం మీద
నీ
బెల్లం
దాని అట్లా కాని
కొట్టి తాలా.
బెల్ల మీద ఉప్మా అయినా కేలా నీ జారి సన్న ఇలటదు సన్న ఉప్మా ఇది భలే మనకు ఇంకా
చాలా వేసుకోవచ్చులే. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ, చికెన్, నిమ్మకాయలు, దాకా తీయాలి,
బిర్యానీ ఒక ముక్క ఇయ్యాలి,
నీ డాంక నీకే ఉంది.
ఒక ముక్క ఇయ్యాలి
ఇలాంటివి పెట్టుకోవాలి, ఇట్లా పెట్టుకోవాలి.
వేసుకొని ఇట్లా తినాలని కూడా చూపిరా.
ఆగు చూపెడుతున్నా, ఆగు.
ఓకే నవీన్ పా కానీ
చాలు చాలు చాలు.
ఏ నొత్తరే నొత్తరే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. మేమైతే డ్రింక్స్ తాగేసి లాస్ట్కి మేము తెచ్చుకున్న బిర్యానీ తింటున్నాం. చూసారు కదా, వీడియో ఎలా అనిపించింది మీకు? వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనకు టైం దొరికినప్పుడు ఫ్రెండ్స్తో సరదాగా గడపడం చాలా ఆనందంగా ఉంటుందండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఇలా టైం స్పెండ్ చేస్తే మాకు కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మన ఛానల్లో చాలా రాబోతున్నాయి. అలాగే Life style vlogs కూడా రాబోతున్నాయండి. ముందుగా అయితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలని మేము ఆశిస్తున్నామండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. ఉంటామండి. Bye bye.